హాయ్ ఫ్రెండ్స్, నేను Harika, international certified yoga trainer and YCB certified yoga master. ఈరోజు మనం పొట్ట చుట్టూ కొవ్వు పేరుకోవడానికి గల కారణాలు, అలాగే ఈ పొట్ట చుట్టూ కొవ్వు పేరుకోవడానికి సంబంధించిన వివరాలు, అలాగే యోగాసనాలు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఈ పొట్ట చుట్టూ కొవ్వు పేరుకోవడానికి కొన్ని ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. అవి ఏంటంటే highly processed food and calorie food తింటాం. అవి desserts, baked items, packaged foods, canned foods ఇలాంటివన్నీ ఎక్కువ మోతాదులో తీసుకోవడం. తర్వాత వచ్చేసి ఫుడ్ టైమింగ్స్ అనేవి ఫాలో అవ్వకపోవడం. మనం సమయానికి ఫుడ్ తీసుకోకపోయినా ఇర్రెగ్యులర్ టైమింగ్స్లో ఫుడ్ తీసుకున్నా కూడా అది కొవ్వుగా మారుతుంది, సరిగ్గా అరుగుదల శక్తి లేక. తర్వాత నెక్స్ట్ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ల్యాక్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ. శారీరక వ్యాయామం అనేది తప్పనిసరి. శారీరక వ్యాయామం లేకపోవటం వల్ల కూడా మనకి ఈ పొట్ట చుట్టూ కొవ్వు అనేది పేరుకుంటుంది. ఎక్కువసేపు కూర్చొని వర్క్ చేసేవాళ్ళు పర్టికులర్గా ఇలాంటి ప్రాబ్లంతో ఎక్కువ సఫర్ అవుతూ ఉంటారు. పొట్ట చుట్టూ కొవ్వు పేరుకోవడానికి ఇలాంటి కొన్ని ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. ఇంకొక ముఖ్యమైన కారణం ఏంటి అంటే స్ట్రెస్. స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ ఉండటం వల్ల కూడా మన శరీరంలో కార్టిసాల్ లెవెల్స్ అనేవి ఇంక్రీజ్ అవుతాయి. బ్లడ్లో కార్టిసాల్ లెవెల్స్ ఇంక్రీజ్ అవటం వల్ల పొట్ట చుట్టూ అలాగే మొహం మీద కొవ్వు అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. సో స్ట్రెస్ లెవెల్స్ కూడా బ్యాలెన్స్డ్గా ఉంచుకోవాలి. ఈ పొట్ట చుట్టూ కొవ్వు పేరుకునే విధానం ఎలా ఉంటుంది అంటే, పొట్టలో కొవ్వు అనేది ఒక జెల్ ఫామ్లో ఉంటుంది. ఇది పొట్టలో లివర్, ప్యాన్క్రియాస్, కిడ్నీస్ వీటి చుట్టూ ఫామ్ అయిపోతూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే మనకి పొట్ట చాలా అధికంగా ఎత్తుగా ఉన్నట్టు కనిపిస్తుంది. కొవ్వు నిదానంగా అది కంటిన్యూ అయిపోతుంది. మనం ఫిజికల్ యాక్టివిటీ చేయకపోవడం వల్ల, అలాగే ఫుడ్ టైమింగ్స్ ఫాలో అవ్వకపోవటం వల్ల ఏంటంటే ఈ కొవ్వు కంప్లీట్గా ఫామ్ అయిపోతూ ఉంటుంది, ఇంకా కంట్రోల్లోకి అనేది రాదు. సో పొట్ట చుట్టూ కొవ్వు ఈ రకంగా ఫామ్ అవుతుంది. ఒకప్పుడు 40 years 50 years అయిన తర్వాత శరీరంలో మెటబాలిజం లెవెల్స్ తగ్గి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఎక్కువ అయ్యి ఈ పొట్ట చుట్టూ కొవ్వు అనేది పేరుకోవడం, పొట్ట ఉండడం అనేది కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు జీవన విధానం వల్ల, శారీరక వ్యాయామం లేకపోవడం వల్ల, ఫుడ్ టైమింగ్స్ ఫాలో అవ్వకపోవడం వల్ల, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేవి చిన్న ఏజ్లోనే స్టార్ట్ అయిపోవటం వల్ల టీనేజర్స్ కూడా ఈ పొట్ట చుట్టూ కొవ్వుతో అధికమైన పొట్టతో బాధపడుతూ ఉంటున్నారు. ఈరోజు మనం దీనికి సంబంధించి కొన్ని ముఖ్యమైన స్ట్రెచెస్ అనేవి చూద్దాం. ఈ పొట్ట అధికంగా ఉన్న వాళ్ళు ఏదైనా స్ట్రెచెస్ చేయాలన్నా, యోగాసనాలు ఏదైనా వర్కౌట్ చేయాలన్నా కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒకటేసారి స్టార్ట్ చేయడం, బాడీ సపోర్ట్ చేయక బ్యాలెన్స్ చేసుకోలేక మళ్ళీ స్టాప్ చేసేయటం ఇలా చేస్తూ ఉంటారు. సో ఈరోజు ఏంటంటే మనం అందరూ కూర్చొని ఈజీగా చేయగలిగేవి పొట్ట స్ట్రెచెస్ అనేవి వాళ్ళు చేస్తున్నా వాళ్ళు బ్యాలెన్స్డ్గా చేసుకోగలిగేవి ఈరోజు మనం నేర్చుకుందాం. కూర్చొని చేసేవి స్టార్ట్ చేద్దాం. పొట్ట చుట్టూ కొవ్వు ఉన్న వాళ్ళు కూడా, ఎక్కువ పొట్ట ఉన్న వాళ్ళు కూడా ఈజీగా చేసే స్ట్రెచెస్ అనేవి స్టార్ట్ చేద్దాం. ముందుగా ఇలాగే చక్కగా సుఖాసనంలో కూర్చోవాలి. సుఖాసనంలో కూర్చొని చేతులు రెండు ఇలా లాక్ చేసుకోవాలి. ఇలా తల వెనకాల పెట్టుకోవాలి. పెట్టుకొని తల మెడ స్ట్రైట్గా ఉండాలి. మన బ్యాక్ బోన్ కూడా స్ట్రైట్గా స్ట్రెచ్ చేసి ఉంచాలి. ఇలా పెట్టుకొని ఇలా ఫస్ట్ ఇలా కిందకి వంచాలి, మళ్ళీ ఇలా పైకి, ఇలా కిందకి, ఇలా కిందకి వంచినప్పుడు మ్యాక్సిమం మనం వెనక్కి ఎంతవరకు వెళ్ళగలం అంతవరకు వెళ్ళాలి. మళ్ళీ స్ట్రైట్గా వచ్చేసేయాలి. ఈ రకంగా చేతులు ఇలా పెట్టాలి. చేతులు ఇలా పెట్టినప్పుడు మోచేతులు స్ట్రైట్గా చక్కగా ఉండాలి. ఇలా ఫస్ట్ స్ట్రైట్గా కూర్చోవాలి. ఇలా down and up, down and up. ఈ రకంగా చేయటం వల్ల మనకి క్రంచెస్ అనేవి చక్కగా చేయగలుగుతాము, ఈజీగా ఉంటుంది. పొట్ట ఎంత ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా ఇవి ఈజీగా చేయగలుగుతారు. ఆ స్ట్రెచ్ అనేది మనకి తెలుస్తుంది. తర్వాత మనం చేసేది హ్యాండ్స్ ఇలా స్ట్రెచ్ చేసుకొని ఇలా మధ్యలోకి ఇలా స్ట్రెచ్ చేయాలి. ఈ స్ట్రెచ్ చేసేటప్పుడు మనకి ఎక్కువ స్ట్రెచ్ అనేది అప్పర్ స్టొమక్, లోవర్ స్టొమక్ మీద పడుతుంది. చాలా ఈజీగా ఉంటుంది, అలాగే చాలా ఎఫెక్టివ్ స్ట్రెచ్ కూడా. ఇది 10 టైమ్స్ చేసుకోవచ్చు. ఇలా చేతులు రెండు స్ట్రైట్గా ఇలా మధ్యలోకి రావాలి. ఈ రకంగా ఈ స్ట్రెచ్ అనేది 10 టైమ్స్ చేసుకోవచ్చు. తర్వాత సైడ్ స్ట్రెచ్ ఇలా ఈ రకమైన స్ట్రెచ్ ఇది కూడా ఒక 10 టైమ్స్ చేసుకోవచ్చు. ఇలా చేతులు స్ట్రైట్గా స్ట్రెచ్ చేయాలి, మళ్ళీ మధ్యలోకి స్ట్రైట్గా రావాలి, మళ్ళీ చేతులు స్ట్రైట్గా ఇలా స్ట్రెచ్ చేయాలి, సైడ్ స్ట్రెచ్, మళ్ళీ మిడిల్లోకి రావాలి. ఇలా. తర్వాత స్ట్రెచ్ వచ్చేసి హ్యాండ్స్ ఇలా పెట్టాలి, స్ట్రైట్గా కూర్చోవాలి, హ్యాండ్స్ ఇలా పెట్టాలి. ఇలా మనకి భుజానికి సమాంతరంగా మోచేతులు కూడా ఇలా స్ట్రైట్గా పెట్టాలి. ఇలా పెట్టి తల మెడ వెన్నుపూస స్ట్రైట్గా ఉండాలి. ఇలా స్ట్రెచ్ ఎంతవరకు మీరు స్ట్రెచ్ చేయగలుగుతారో అంతవరకు స్ట్రెచ్, మళ్ళీ స్ట్రైట్గా వచ్చేసేయాలి. ఇలా కుడివైపు ఎడంవైపు.
ఇలా ఇలా ఒక 10 టైమ్స్ ట్విస్ట్ చేయొచ్చు. మనం ఎంతవరకు ట్విస్ట్ అవ్వగలుగుతామో అంతవరకు ట్విస్ట్ చేయొచ్చు. దానివల్ల ఏంటంటే స్టమక్ అనేది చాలా ఈజీ అవుతుంది. ఏదైతే ఫ్యాట్ అనేది ఉందో అది నిదానంగా స్ట్రెచెస్ వల్ల నిదానంగా తగ్గుతూ ఉంటుంది. మనం ఇంచ్ లాస్ అనేది మనం అబ్జర్వ్ చేయగలుగుతాం. ఇందులోనే ఇంకొక స్ట్రెచ్, మళ్ళీ హ్యాండ్స్ ఇలా పెట్టాలి, చేతులు ఇలా భుజాల మీద స్ట్రైట్గా కూర్చోవాలి. స్ట్రైట్గా కూర్చొని ఎంతవరకు మనం నిదానంగా స్ట్రెచ్ చేయగలమో అంతవరకు మన మోచేతులు ఈ రకంగా నేల మీద తాకాలి. ఇలా మళ్ళీ స్ట్రైట్గా వచ్చేసేయాలి. ఇలా మళ్ళీ స్ట్రైట్. ఇది చక్కగా బ్యాలెన్స్ చేసుకుంటూ చేయాలి. స్ట్రైట్గా కూర్చోవాలి, చేతులు ఇలా భుజం మీద పెట్టుకోవాలి, చేతులు సమాంతరంగా పెట్టాలి. నిదానంగా బ్యాలెన్స్డ్గా సైడ్ స్ట్రెచ్ ఇలా ఇలా ఒక 10 రౌండ్స్ చేసుకోవచ్చు. బ్యాలెన్స్డ్గా చేసుకోవాలి. ఇవన్నీ స్ట్రెచెస్ ఏమవుతుందంటే మనకి పొట్ట మీద చక్కగా ఒత్తిడి అనేది పడుతుంది. Front, side, upper abdomen, lower abdomen చక్కగా యాక్టివేట్ అవుతుంది ఈ స్ట్రెచెస్ వల్ల. అలాగే ఎక్కువ పొట్ట ఉన్న వాళ్ళు కూడా ఇవి ఈజీగా కూర్చొని చేసుకునే స్ట్రెచెస్. మనం పొట్టకి సంబంధించిన వ్యాయామం ఏదైనా చేస్తే ఫస్ట్ ఆయాసం వస్తుంది, బాడీ అన్ఈజీ అయిపోతుంది. దానివల్ల ఏంటంటే మధ్యలో స్టాప్ చేసేస్తాం. ఇలాంటి స్ట్రెచెస్ చేయడం వల్ల ఇది కూర్చొని చక్కగా చేసుకునేవే కాబట్టి ఆయాసం అనేది అసలు రాదు, బ్యాలెన్స్డ్గా ఉంటుంది. ఇంకొకటి, ఒక్కొక్క స్ట్రెచ్ 10 టైమ్స్ చేసుకుని మనం మధ్యలో గ్యాప్ తీసుకొని మళ్ళీ ఇంకొక స్ట్రెచ్, ఇలా కంటిన్యూస్గా స్ట్రెచెస్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే పొట్టకు సంబంధించి మనం ఈజీగా చేయగలుగుతాం. మన కెపాసిటీ అనేది ఇంక్రీజ్ అవుతుంది, అలాగే ఫ్లెక్సిబిలిటీ ఇంక్రీజ్ అవుతుంది. దాని ద్వారా ఏంటంటే మనకి కాన్ఫిడెన్స్ అనేది కూడా పెరుగుతుంది. నిదానంగా ఇంచ్ లాస్ అవుతుంది. మనకి నిదానంగా పైన పొట్ట, కింద పొట్ట, అలా సైడ్స్ తగ్గడం అనేది మనం ఒక 1 మంత్లో అబ్జర్వ్ చేయగలుగుతాం. దానివల్ల మనకి కాన్ఫిడెన్స్ అనేది చక్కగా పెరుగుతుంది. ఇంకొంచెం స్ట్రెచెస్ కౌంట్ పెంచుకోవడం, ఇంకా చేయగలం అనే కాన్ఫిడెన్స్ మనకు వస్తుంది. సో ఇలాంటి ఈజీ స్ట్రెచెస్ అనేది అందరూ చేసుకోవచ్చు. ఇంకొకటి, బ్యాక్ ప్రాబ్లం ఏదైతే వెన్నుపూస సమస్య ఉన్నవాళ్ళు, అలాగే హెర్నియా సమస్య ఉన్నవాళ్ళు ఈ స్ట్రెచెస్ అనేవి అసలు చేయకూడదు. వెన్నుపూస సమస్య ఉన్నవాళ్ళు, స్పాండిలైటిస్ ఉన్నవాళ్ళు ఒకవేళ చేయాలి అంటే దీనికి సంబంధించిన ప్రొఫెషనల్ సహాయం తీసుకొని మాత్రమే చేయాలి. ఆల్ ఆఫ్ సడన్ అనేది ఇవి స్టార్ట్ చేయకూడదు. ఈ స్ట్రెచెస్ చేసేవాళ్ళు ఎక్కువ పొట్ట ఉన్న వాళ్ళు కూడా చక్కగా ఇలాగ కూర్చొని ఫస్ట్ ఒక 3 రౌండ్స్తో స్టార్ట్ చేయండి. 3 రౌండ్స్తో స్టార్ట్ చేసి నిదానంగా కౌంట్ ఇంక్రీజ్ చేసుకుంటూ 10 to 15 rounds వరకు వెళ్ళొచ్చు. పొట్ట ఖచ్చితంగా తగ్గుతుంది.
ఇంచ్ లాస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ పొట్ట చుట్టూ కొవ్వుకు సంబంధించి ఒక చక్కని టిప్ ఏంటంటే మనం రెగ్యులర్గా వాడే ఫుడ్ ఐటమ్స్లో దాల్చిన చెక్క వాటర్ అనేది ఒకటి. అలాగే మనం తీసుకునే ఫుడ్ ఐటమ్స్లో ఏదైనా సలాడ్స్ తిన్నా లేకపోతే what ever meals తిన్నప్పుడు ఈ దాల్చిన చెక్క పౌడర్ అలా స్ప్రింకిల్ చేసుకొని తిన్నా కూడా మనకి ఈ దాల్చిన చెక్క పౌడర్ ఏంటంటే బాడీలో మెటబాలిజం అనేది ఇంక్రీజ్ చేస్తుంది, బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేది కంట్రోల్ చేస్తుంది. దానివల్ల ఏంటంటే అధికంగా కొవ్వు ఏదైతే మనం స్టోర్ అవుతుంది అని అనుకున్నామో ముందే, లివర్ చుట్టూ ప్యాంక్రియాస్ చుట్టూ ఏదైతే స్టోర్ అవుతుంది అనుకున్నామో అలాంటి కండిషన్ అనేది రాకుండా చేస్తుంది. సో ఖచ్చితంగా ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ ఎక్కువ ఇంక్లూడ్ చేసుకోవాలి. ఇలాంటి స్ట్రెచెస్ ఏవైతే ఉన్నాయో, పొట్ట ఎక్కువగా ఉంది కదా అని చెప్పి అసలు వ్యాయామం చేయడానికి ఇష్టపడరు, కానీ ఖచ్చితంగా స్టార్ట్ చేయాలి. ఇలాంటి చిన్న చిన్న స్ట్రెచెస్ నుంచి స్టార్ట్ చేసుకొని వ్యాయామం అనేది స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేస్తూ హెల్దీ ఫుడ్ తింటూ, అలాగే ఓవర్ ఈటింగ్ ఎక్కువ మనం తినేస్తూ ఉంటాం. మనకు తెలుస్తుంది మనకి ఫుడ్ ఎంతవరకు ఎంత తినగలము, ఎక్కువ అయిందా లేదా అని మనకు తెలుస్తుంది. సో అలాంటిది కూడా గమనించుకొని ఎక్కువ తినకుండా టైంకి తినాలి, ఫుడ్ టైమింగ్స్ ఫాలో అవ్వాలి, హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్ మెయింటైన్ చేయాలి. అలాగే చిన్న స్ట్రెచెస్ ప్రతిరోజు ఒక 30 నిమిషాల వరకు వ్యాయామం అనేది కంపల్సరీ చేయాలి. అలాగే ఈ దాల్చిన చెక్క గురించి చెప్పుకున్నాం కదా, ఈ టిప్ అనేది కూడా ఫాలో అవుతే మనకి బాడీలో మెటబాలిజం లెవెల్స్ అనేవి ఖచ్చితంగా రెగ్యులేట్ అవుతాయి. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఏవైతే పొట్ట ఎక్కువగా ఉందో ఆ హార్మోన్స్ రెగ్యులేట్ అవ్వడం వల్ల కూడా మనకి పొట్ట అనేది కంట్రోల్ అవుతుంది. అలాగే ఈ స్ట్రెచెస్ చేయటం వల్ల, ఫుడ్ టైంకి ఫాలో అవటం వల్ల మనకి శరీరంలో కార్టిసాల్ లెవెల్స్, స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువై కార్టిసాల్ లెవెల్స్ రిలీజ్ అవుతాయి. సో అవి అసలు బ్యాలెన్స్డ్గా ఉంటాయి. దానివల్ల ఏంటంటే స్ట్రెస్ వల్ల కూడా మనకి అధికంగా పొట్ట వస్తుంది. సో అది కూడా మనం మైండ్లో పెట్టుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఎక్కువసేపు కూర్చొని వర్క్ చేసే వాళ్ళు ఖచ్చితంగా ప్రతి 15 మినిట్స్కి ఒకసారి బ్రేక్ తీసుకోవాలి. బ్రేక్ తీసుకొని వాకింగ్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అది కూడా దానివల్ల కూడా మనకి పొట్ట ఎక్కువ వస్తుంది. సో అలాంటి రూల్ ఫాలో చేయటం వల్ల కూడా పొట్ట రావడం అనేది కంట్రోల్డ్గా ఉంటుంది. లేని వాళ్ళకైతే అసలు రాదు, వచ్చిన వాళ్ళకి కంట్రోల్డ్గా ఉంటుంది. నిదానంగా ఇంచ్ లాస్ అనేది అవుతుంది, తగ్గిపోతూ ఉంటుంది ఇలాంటి రూల్స్ అన్నీ ఫాలో అవటం వల్ల. మరొక మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you.